స్టూడెంట్ తెలుగు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ రిజర్వేషన్ సంబంధించిన వారు కమిషన్ కు నివేదిక ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది ఈ క్రమంలో భాగంగా పలు ఎస్ కేటగిరీలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు కమిషనర్ నివేదికను ఇవ్వడం జరిగింది ఐదు సంవత్సరాలకి బాగా ఇబ్బంది జీవో ఉన్నప్పుడు కూడా అధికారులు జీవోలు చేయకుండా ఈ పొలం ఎక్కడ ఉంది పొలం లేదు కదా మాట్లాడుతూ ఇబ్బంది ఉన్నారు ఈ కారణం ఏమవుతుందంటే సంక్షేమ పథకాలు అందుకోలేక మావోడు దాని పొందాల తోటి కొన్ని ప్రాంతాల్లో మాదిగగా తీసుకొని పక్కకి వెళ్ళిపోయిన పరిస్థితి ఇది ఎక్కువ ఎక్కువ ప్రాంతాలు బాగా జరిగింది దీనివల్ల మేము ఏమవుతున్నాం అంటే లాస్ అమ్మకపోతాము పుల సంఖ్య బరం దగ్గిపోతుంది దీనివల్ల రిజర్వేషన్ శాతం మనం తగ్గిపోతాం ఇది చాలా ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలో నియోజకవర్గం ఆ దృష్టికి తీసుకెళ్ళాము చెప్పాము ఇది మార్చుకునేటువంటి అవకాశం మాకు కల్పించండి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవి మాకు ఎంత శాతమో తెలియట్లేదు అసలు మాకు అనడం లేదు డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం ఇచ్చినప్పుడు కూడా మేము అభివృద్ధి ఎక్కడేసి కొంగళ అక్కడ ఉంది కాబట్టి మాకు చాలా ఇబ్బంది ఉంది కాబట్టి ఈ తప్పులు సరి చేసుకుంటున్న పాటు మాకు మాదిక దా మాది మార్గదర్శకం మార్చుకునే అవకాశాలు దానికి సంబంధించి కలుగు చేయాలని అట్లనే మాకు అభివృద్ధి పదాలు ఫలాలు కూడా మాకు సమాన భాగాలు కావాలని మేము కోరుకుంటా ఉన్నాం